హలో అందరికీ, మా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much. అది ఒక పల్లెటూరు. ఆ ఊరిలో నాగా అనే ఒక గేదెల వ్యాపారి ఉండేవాడు. పొలం పని చేసుకుంటూ గేదెలను, మేకలను, గొర్రెలను అమ్ముతూ జీవనం సాగించేవాడు. నాగాకి రాణి అనే ఒక కూతురు ఉంటుంది. రాణి అంటే నాగాకి చాలా ఇష్టం. రోజు పార్కులో రాణికి ఒక కుక్క కనిపిస్తుంది. దాన్ని ఎంతో ప్రేమగా ఇంటికి తీసుకొచ్చి పెంచుతుంది. దానికి బిట్టు అని పేరు పెడుతుంది. రాణి ఇంకా బిట్టు ఎప్పుడూ ఆడుకుంటూ సంతోషంగా ఉండేవి. బిట్టు చూడడానికి బలంగా ఉన్నా చీకటి అన్నా లేకపోతే పెద్ద పెద్ద శబ్దాలు వచ్చినా భయపడేది. ఊర్లోనే స్వచ్ఛమైన పాలు అమ్మేవాడిగా నాగాకి మంచి పేరు వస్తుంది. అంతా బాగుంది అనుకునే లోపే నాగాకి ఒక పెద్ద సమస్య వస్తుంది. రోజు రాత్రిపూట సమయంలో మేకలు, కోళ్ళు, గొర్రెలు కనిపించకుండా పోతున్నాయి. ఓ రోజు రాత్రి నాగా పడుకోకుండా కావలి ఉంటాడు. దొంగ వస్తున్నాడా లేకపోతే తోడేలు వస్తుందా అని. పగలంతా పొలంలో పనిచేయడంతో నాగా చాలా అలసిపోతాడు. కొంచెం కునుకు తీస్తాడు. ఈలోపు దొంగ వచ్చి మేకలను ఎత్తుకెళ్తాడు. ఉదయాన్నే కొన్ని మేకలు కనిపించకుండా పోవడంతో రాత్రిపూట దొంగ వచ్చాడని నాగా అర్థం చేసుకుంటాడు. ఈ సమస్యకు పరిష్కారం ఏంటా అని. ఇప్పుడిప్పుడే వ్యాపారం కొంచెం దారిలో పడింది అనుకున్నా. ఇంతలోపే ఈ దొంగల బెడద ఎక్కువైపోయింది. ఇంట్లో రెండు పెద్ద కుక్కలున్నా కూడా ఎందుకు ఆ దొంగని పట్టుకోలేకపోతున్నాయి? అలా బాధపడుతున్న తన తండ్రిని చూసిన రాణి, నాన్న, మనం ఒకసారి బిట్టుకి ఒక అవకాశం ఇద్దాం. బిట్టు ఖచ్చితంగా దొంగని పట్టుకుంటాడు అని చెప్తుంది. లేదు తల్లి, బిట్టుకి చీకటంటే భయం అని చెప్తాడు ఆ తండ్రి. బిట్టుకి ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దాం నాన్న, ఖచ్చితంగా దొంగని పట్టుకుంటుంది. నా మాట వినండి నాన్న. ఆ రోజు రాత్రి బిట్టుని బయట కావలిగా ఉంచుతారు. లోపల నుంచి నాగా చూస్తూ ఉంటాడు. ముసుగు వేసుకున్న దొంగ అలా పరిగెట్టడం, బిట్టు దగ్గరికి వెళ్ళి వాసన చూడడం, అరుస్తున్న బిట్టు సైలెంట్ అవ్వడం, ఇవన్నీ నాగా గమనిస్తూ ఉంటాడు. దొంగ కాలు మీద నాకిన బిట్టు కళ్ళు తిరిగి పడిపోతుంది. దొంగ బిట్టుకి మత్తు మందు వేస్తాడు.
అప్పుడే నాగా అర్థం చేసుకుంటాడు, కుక్కలకి మత్తు వేస్తున్నాడు కాబట్టి కుక్కలు అరవట్లేదు అని. మరుసటి ఉదయాన్నే ఊరిలో అందరితో పాటు తిరుగుతున్న దొంగని పట్టుకుంటుంది బిట్టు. ఆ దొంగ ఎవరో కాదు, కొన్నాళ్ల కిందట నాగా దగ్గర పనిచేసిన రంగయ్య. దొంగ దొరికిపోయిన ఆనందంలో ఉన్నాడు నాగా. అనుకోకుండా దొరికిన చిన్న కుక్క ఈరోజు తనకి ఇంత సహాయం చేసినందుకు చాలా సంతోషంగా ఉంటుంది రాణి. కొన్నిసార్లు పిరికి వాళ్ళు కూడా జ్ఞానంగా ఉంటారు. అలా దొంగని పట్టుకున్న బిట్టు కోసం ఒక లైక్ వేయండి. మీకు ఈ స్టోరీ నచ్చిందా? అయితే కామెంట్ చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.